Emmanuel prayer ministry నుండి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇక్కడ ఈటీపీఎస్ గ్రౌండ్లో పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను నాలుగు రాత్రులు మహాసభలు జరుగుతున్నాయి. మరి దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ అయిపోయినాయి. ఇక రేపు రాత్రి నుంచే స్టార్ట్ అవుతున్నాయి సభలు. అందుకని చెప్పి గ్రౌండ్ అంతా కూడా మొత్తం వర్క్ అంతా అయిపోయింది. వర్క్ అంతా దేవుడి దయ వల్ల వర్క్ అంతా దేవుడి దయ వల్ల అయిపోయింది. ఇక మీరు అందరూ చక్కగా వచ్చి ఫ్యామిలీలతో మీరు ఆశీర్వదించబడాల్సిందిగా ప్రభు పేరట కోరుతున్నాం. మీరు కుటుంబాలు కుటుంబాలుగా స్నేహితులతో బంధువులతో ఈ గ్రౌండ్కి వచ్చి మీరు ఆశీర్వదించబడాలి. నలభై రోజులు ఉపవాస దీక్షతో సంఘస్థులు అందరూ కలిసి ప్రార్థనలు చేసి ఈ గ్రౌండ్లో అడుగుపెట్టిన ప్రతి కుటుంబం దీవించబడాలి, వారి అవసరాలు తీర్చబడాలి, వారి అభివృద్ధిలోనికి రావాలి, వారి శ్రమల నుండి విడిపించబడాలి, వారి రోగములు బాగు చేయబడాలి అనే ఆశతో మీ ఒక ప్రతి అవసరత ఈ మీటింగుల ద్వారా దేవుడే తీర్చాలని, వాక్యమిని మీరు బలపరచబడాలని మంచి దైవ సేవకులు హైదరాబాద్ నుండి జెర్మియాయి గారు, గుంటూరు నుండి మాథ్యూస్ అయ్య గారు, కాకినాడ నుండి రత్నబాయి గారు ఈ మహాసభలకు వస్తూ ఉండగా వాక్య పరిచర్య చేయటానికి మీరందరూ కుటుంబాలుగా వచ్చి ఈ గ్రౌండ్లో పాదం పెట్టి ప్రార్థన చేసుకుని దైవ వర్తమానాలతో నింపబడి ఆశీర్వాదంతో ఉండవలసిందిగా ఆ ఈ భూమి మీద దేవుని నామానికి మహిమార్థమై మీరు అభివృద్ధి పొందాలని మా ఆశ, మా కోరిక. మీరందరూ పన్నెండో తారీఖు రేపు నుంచి బుధ, గురు, శుక్రి, శనివారములు ఆ ప్రతిరోజు రాత్రి మాత్రమే గ్రౌండ్లో మహాసభలు జరుగుతున్నాయి. మీరందరూ రావాల్సిందిగా ప్రభు పేరట హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ సమర్పిస్తున్నాను.
నూతనమైన కృపా, నవనూతనమైన కృపా, శాశ్వతమైన కృపా, బహు ఉన్నతమైన కృపా, నిరంతరం నాపై చూపిన నిత్య తేజుడా యేసయ్యా. నీ వాత్సల్యమే నాపై చూపించిన నీ ప్రేమను వివరించనా? నన్ను నీ కోసమే ఇలా బ్రతికిల్చిన జీవాధిపతి నీవయ్యా. ఇదే కదా నీలో పరవశం.